Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ శ్రేష్టమైన తరుణంలో బైబిల్ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని ధ్యానం చేద్దాం. లేఖనము ఎప్పుడు మనకు ఆశీర్వాదకరమైనది కనుక ఆశీర్వాదకరమైన లేఖనాన్ని ధ్యానం చేయడానికి మనం ముందు కొనసాగుదాం. బైబిల్ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనంలో ఈ మాట స్పష్టంగా వ్రాయబడి ఉంది. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఆ మధ్యకాలంలో ఓ తండ్రి తన కుమారుణ్ణి చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. కారణం ఏంటంటే, మరి తన భార్య చనిపోయింది, ఉన్నది ఒక కుమారుడే కాబట్టి ఆ కుమారుణ్ణి చాలా ప్రేమతో ఆప్యాయతతో పెంచుకుంటూ ఉన్నాడు. అయితే ఆ కుమారుడు మాత్రం తండ్రి ప్రేమను గుర్తెరగక తన స్నేహితుల సహవాసాన్ని బట్టి, చెడు స్నేహితుల సహవాసం బట్టి తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. ప్రేమ కలిగినటువంటి ఆ తండ్రి ఎన్నో మార్లు ఆ కుమారుడికి హెచ్చరిక చేసి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఆ కుమారుడు వినలేదు. అయితే ఓ రోజు ఆ తండ్రి తన కుమారునికి ఒక పాఠం నేర్పించాలి, ఎలాగైనా నా బిడ్డ నడుస్తున్నటువంటి బాట, నా బిడ్డ కలిగినటువంటి సహవాసాలు సరైనవి కావు అనని ఆ బిడ్డకు అర్థమయ్యేలాగా చెప్పాలి అనుకున్నాడు. అందుకని ఆ రోజు ఆ కుమారుని ఎంతగానో బ్రతిమలాడి ఒక విషయంలో ఒప్పించాడు. అదేంటంటే, నాన్నా, నీకొక చిన్న రాళ్ల మూటను నేను నీకు అప్పగిస్తాను. ఆ రాళ్ల మూటను నువ్వు తీసుకొని వెళ్ళి వ్యాపారం చేసుకొని రావాలి. ఈ ఒక్క మాట నా మాట విను అని ఆ తండ్రి ఆ కుమారుణ్ణి ఎంతో బ్రతిమలాడు. సరే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు ఆ కుమారుడు. సరే, మరుసటి ఉదయమే ఆ తండ్రి ఒక చిన్న రాళ్ల మూటను తన కుమారునికిచ్చి, చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళు, అక్కడ మార్కెట్ బయట కూర్చో, ఒక పెద్ద తువాలు ఒకటి పరిచి ఈ రాళ్ళన్నీ అక్కడ డిస్ప్లేలో ఉంచు. ఎవరైనా వచ్చి ఇవి చాలా బాగున్నాయి, ఈ రంగురంగుల రాళ్ళు ఎంత అని అడిగితే నోటితో నువ్వేమి సమాధానం చెప్పొద్దు, గుర్తులు మాత్రమే చూపించు. ఇలాగా రెండు అన్నట్లుగా ఇలాగా గుర్తు చూపించు. మరి వాళ్ళు ఎవరైనా అడిగితే అమ్మొద్దు, ఆ రాళ్ళు తీసుకొని మూట కట్టుకొని ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పాడు. సరే, తండ్రి చెప్పినట్టుగానే ఆ కుమారుడు మొదటి రోజు చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ చేపల మార్కెట్కి బయట నుండి కొంచెం ఖాళీ స్థలం చూసుకొని అక్కడ తువాలు వేసి ఆ రంగురాళ్ళు పరిచి అమ్మకానికి కూర్చున్నాడు. ఆ చేపల మార్కెట్కి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చూస్తూ ఉన్నారు. రంగురంగు రాళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయని కొంతమంది వచ్చారు. అయ్యా, ఇవి అమ్మకానికేనా, ఎంత?
అని అడిగితే ఇలా చూపించాడు. ఏంటి 200 అన్నారు వాళ్ళు. అంటే ఇంకా మారు మాట మాట్లాడకుండా ఆ రాళ్లను మూటగట్టి ఆ అబ్బాయి తీసుకుని ఇంటికి వచ్చేసాడు. అయ్యా నిన్నే అడుగుతుంది, అమ్మవా ఆ రాళ్ళు అమ్మవా అన్నంటే ఏమీ మాట్లాడకుండా ఆ రాళ్ళ మూట కట్టుకుని ఇంటికి వచ్చేసాడు ఆ అబ్బాయి. ఇంటికి వచ్చిన తర్వాత తండ్రికి చెప్పాడు, నాన్న నువ్వు చెప్పినట్టే నేను చేపల మార్కెట్కి వెళ్ళాను, ఆ రాళ్ళను అమ్మలేదు, ఆ అమ్మకానికైతే పెట్టాను, నేను ఇలా ఎంత అనంటే ఇలా చూపించాను, 200 అన్నాడు ఆయన, నేను వచ్చేసాను అంటే సబాష్, చాలా చక్కగా చేసావు. అయితే మధ్యాహ్నం తర్వాత కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్ళు, అక్కడ కూడా బయట కూర్చొని అక్కడ కూడా అమ్మకానికి పెట్టమన్నాడు. బాగుంది. అక్కడ కూడా వెళ్ళాడు, ఆ కూరగాయల మార్కెట్ దగ్గర కూడా కూర్చున్నాడు, తువాలు పరిచాడు, ఈ రాళ్ళన్నీ డిస్ప్లేలో ఉంచాడు. వచ్చే పోయేవాళ్ళు కూరగాయలు కొనటానికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూస్తూ ఉన్నారు, చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. అయ్యా అమ్మే రాళ్ళేనా, రంగురంగు రాళ్ళు ఎంత అంటే ఇలా అని వేళ్ళు చూపించాడు. వాళ్ళు అన్నారు 2000 అనని. అనంటే ఇక మారు మాట్లాడకుండా ఆ రాళ్ళన్నీ కుప్పజేసి మూటగట్టి తిరిగి తీసుకొని ఇంటికి వచ్చేసాడు. తండ్రి అడిగాడు, వెళ్ళావా? ఆ వెళ్ళాను నాన్న, నువ్వు చెప్పినట్టే చేశాను, ఎంత అన్నారు అనంటే 2000 అన్నారు నాన్న. ఓకే, చాలా సంతోషం. అయితే ఇప్పుడు అదే రాళ్ళ మూటని తీసుకొని వెళ్ళి బంగారం అమ్మకాలు జరిగేటువంటి ఒక షాప్ ఉంది, నిన్న షాప్ పేరు కూడా చెప్తాను, ఆ షాపు దగ్గరికి వెళ్ళి మెట్ల మీద కూర్చో అంటే అలాగే ఆ రాళ్ళు తీసుకొని ఆ మెట్ల దగ్గరికి వెళ్ళాడు. ఆ బంగారం షాప్ దగ్గరికి వెళ్ళి ఆ మెట్ల మీద పరిచి కూర్చున్నాడు. బంగారం కొనడానికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆ రాళ్ళని చూసి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయని, అయ్యా ఇవి అమ్మకానికైనా, ఎంత అమ్ముతావా? ఆ అమ్ముతాను. ఎంత? ఇలా మరలా 2000 చూపించాడు. వాళ్ళు అన్నారు 20,000 అంటే ఏమీ మాట్లాడకుండా మూటగట్టి తీసుకుని ఇంటికి వచ్చేసాడు. తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి అడిగాడు, వెళ్ళావా బంగారం షాప్ దగ్గరికి? వెళ్ళాను నాన్న. ఏమన్నారు? 20,000 అన్నారు నాన్న. అట్లయితే ఇప్పుడు ఈ రాళ్ళన్నీ తీసుకొని వెళ్ళి వజ్రాల వ్యాపారం చేసేటువంటి ఒక షాప్ ఉంది, వజ్రాల వ్యాపారి, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చో. ఈ రాళ్ళను తీసుకొని ఆ వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. ఆ మెట్ల దగ్గర కూర్చున్నాడు. వజ్రాలు కొనడానికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరు అడగలేదు, కానీ వజ్రాల వ్యాపారి అడిగాడు, అయ్యా ఈ రాళ్ళు అమ్మకానికే పెట్టావా? అవునండి, అమ్మకానికే పెట్టాను. ఏది ఒకసారి నన్ను ఆ రాళ్ళు పరిశీలనగా చూడని అంటే, చూడండి సార్ అనని ఆ రాళ్ళన్నీ చూపించాడు. ఆ రాళ్ళన్నీ చూసినట్టు ఆ వజ్రాల వ్యాపారి ఎంత కమ్ముతావు అనంటే ఇలా చూపించాడు. ఆ వజ్రాల వ్యాపారి అన్నాడు, 20 లక్షలా అని అన్నాడు. ఇక ఆ వజ్రాల వ్యాపారి దగ్గర ఒక్క నిమిషం కూడా లేకుండా ఆ రాళ్ళన్నీ మూటగట్టి ఆ రాళ్ళను తీసుకొని ఇంటికి వచ్చాడు. నాన్న వెళ్ళొచ్చావా? ఆ నాన్నగారు వెళ్ళొచ్చాను. ఏమన్నారు వజ్రాల వ్యాపారి? ఏమన్నారు? 20 లక్షలా అన్నారు అని అన్నాడు. ఇదంతా విన్నప్పుడు ఆ అబ్బాయికి ఆశ్చర్యం కలిగింది. ఒక దగ్గర కూర్చుంటేనేమో 200, ఇంకో దగ్గర కూర్చుంటేనేమో 2000, ఇంకో దగ్గర కూర్చుంటేనేమో 20,000, మరొక దగ్గర కూర్చుంటేనేమో 20 లక్షలు. ఈ 4 సంఘటనలను ఉటంకించి తండ్రి మాట్లాడుతూ, చూసావా, అవే రాళ్ళు, రాళ్లలో ఏ మార్పు లేదు. చేపల మార్కెట్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక విలువ, కూరగాయల మార్కెట్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ రాళ్లకు మరొక విలువ, అవే రాళ్ళు బంగారపు షాపు దగ్గర ఉన్నప్పుడు మరొక విలువ, అవే రాళ్ళు వజ్రాల వ్యాపారి దగ్గర ఉన్నప్పుడు మరొక విలువను సంతరించుకున్నాయి. నా కుమారుడా, నువ్వు కూడా స్నేహం చేసే వ్యక్తులను బట్టి నీ విలువ మారుతుంది. నువ్వు చెడు స్నేహాల జోలికి వెళ్ళొద్దు, దయవుంచి నా మాట విను. చెడు స్నేహితుల జోలికి వెళ్తే నీ విలువ మారిపోతుంది. నువ్వు చెడు స్నేహాలకి వెళ్ళవద్దు, జ్ఞానుల సహవాసం చెయ్యి అని చెప్పేసి, మంచివారి సహవాసం చెయ్యి అని చెప్పేసి ఆ తండ్రి తన కుమారునికి పాఠం నేర్పించాడు. దీనిలో నుంచి మనం గమనించవలసిన ఒక శ్రేష్టమైన సంగతి ఉంది ప్రియులారా. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో జీవము కలిగిన దేవునికి మించిన జ్ఞాని ఎవరున్నారు? సర్వజ్ఞాని ఆయనే కాబట్టి, సర్వజ్ఞాని ఆయనే గనుక మనం సహవాసం చేస్తే ఆ సర్వజ్ఞానితో సహవాసం చేయాల. అప్పుడు మన విలువ చాలా ఉన్నతంగా పెరుగుతుంది. విలువ లేని హీనమైనటువంటి మన జీవితాలను ఆయనతో గనక సహవాసం చేస్తే చాలా ఉన్నతమైనటువంటి విలువను సంతరించుకుంటాయి. ఈరోజు ప్రపంచంలో గొప్పగా వాడబడుతున్న దైవజనులందరూ కూడా ఒకప్పుడు చాలా హీనమైనటువంటి జీవితాలను అనుభవించినటువంటి వారే. కానీ వారందరూ కూడా దేవుని సహవాసంలో ఉన్న కారణాన్ని బట్టి దేవుడు వారిని శ్రేష్టమైన పాత్రలుగా మలిచి ఎంతో విలువనిచ్చి ఈరోజు వారు మాట్లాడినా, ప్రార్థన చేసినా, వారు తాకిన అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగేటట్లు దేవుడు కృపనిచ్చి వారి ద్వారా దేవుని నామాన్ని మహిమపరుచుకుంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, మరి ఈ లేఖనం నుంచి మనం పాఠం నేర్చుకుందాం. ప్రతిరోజు ప్రపంచ జ్ఞాని అయిన, అనంత జ్ఞాని అయినటువంటి దేవునితో సహవాసంలో ఉందాం. ఆ సహవాసాన్ని బట్టి ఆ జ్ఞానులతో సహవాసం చేయబడ జ్ఞాని యగును అన్న లేఖనం ప్రకారం ఆయన దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందుకుందాం. అపరిమితమైన కృపను బట్టి మనందరం దీవించబడదాం. అలాగున దేవుని సహవాసంలో అనునిత్యం ప్రతినిత్యం మనం బలపడులాగున ఆ త్రియేక దేవుడు మనందరికీ సహాయం చేయాలని దేవుని వేడుకుంటూ దేవుని సహవాసంలో మనం కొనసాగినట్లుగా కృపను కోరుకుంటూ.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, మీకు వందనాలు నాయన. నీ కృప చొప్పున మమ్మల్ని కనికరించండి. నీ లేఖనం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవునన్నట్లుగా అయ్యా, ఈరోజు ప్రతి మానవుడు నీతో సహవాసం చేసే సమయం లేకుండా నువ్విచ్చిన సమయం అంతటినీ వృధాపరుచుకుంటుండే పరిస్థితులు ఉన్నాయి. చెడు సహవాసాలతో జీవితాన్ని పాడు చేసుకుంటున్న స్థితిగతులు కనబడుతున్నాయి. అయ్యా, మేమైతే నీ సహవాసంలో, నీ సాహచర్యంలో ఉంటూ మా జీవితాన్ని కొనసాగించడానికి మా అందరికీ కృప దయచేయండి. భక్తిలో మమ్మల్ని వృద్ధి పొందించి సహాయం చేసి మీరు మాత్రమే మహిమ పొందమని, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.